నమస్తే. విశాఖ జిల్లాలోని అతి ఖరీదైన భూములు అడ్డగోలుగా ఎంపీ భరత్కి దారదత్తం చేశారని నిన్న వైఎస్ఆర్సీపీ, సిపిఐ, సిపిఎం వామపక్ష పార్టీలు పెద్ద ధర్నాకి పూనుకున్నాయి. ఈ ధర్నాలోని అనేకమైన భయంకరమైన నిజాలు బయటకు వచ్చాయి. సుమారుగా అడ్డగోలుగా భూ బదలాయింపు చేస్తున్నారని, ఐదు వేల కోట్లు ఖరీదైనటువంటి విలువ చేసే భూములు ఎంపీకి దారదత్తం చేశారని, ఎవరిచ్చారు మీకు అధికారం? మీ మీరు సీఎం అయితే, ఎంపీ మీ బంధువు అయితే ఇచ్చేస్తారా? ఎవరు సొత్తు అనుకుంటున్నారు? ఎంపీ భరత్పై కేసు పెట్టాలని సిపిఐ, సిపిఎం డిమాండ్ ఓ పక్క, మరో పక్క కౌన్సిల్లో కొట్టుకోవడాలు, ఎప్పుడూ లేనటువంటి విధానాలు లేనటువంటి ఆంక్షలు. మీడియా అంటేనే కౌన్సిల్లోకి వచ్చేది, అట్లాంటిది మీడియాని కూడా రానియకుండా గుప్పు చప్పుడు కాకుండా ఓ పక్క జనసేన, టీడీపీ కార్పొరేటర్లతోటి గుట్టు చప్పుడు కాకుండా కౌన్సిల్ ఓకే చేస్తారు. కౌన్సిల్లో కనీసం చర్చ కూడా లేదు. అంటే ఎంత భయంకరంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా వాళ్ళ గుప్పుట్లో పెట్టుకుంటూ, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా తొంగలో తొక్కుతూ ఐదు వేల కోట్లు ఖరీదైన భూముల్ని ఒకేసారి వాళ్ళు ఓకే చేస్తారంటే ఈ చెల్లుతాయా? అవకాశాలు ఉన్నాయా? అధికారం వాళ్ళ చేతిలో ఉందని, అధికారం నా చేతిలో ఉంటే ఏదైనా చేస్తారని, ఏమైనా చేయొచ్చని భూ బదలాయింపులు చేసేస్తారా అని ఓ పక్క వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. కౌన్సిల్లో దారుణంగా కొట్టుకున్న విజువల్స్ కూడా ఒక్క పక్క చూడొచ్చు. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ లక్ష్మణరావుపై దాడి జరిగింది. ఆ దాడిలో కాలుకి దారుణంగా గాయమైంది. మరో కార్పొరేటర్ అల్లు శంకర్రావుపై కూడా దాడి దాడి జరిగింది. కాళ్ళు చేయికి అతి దారుణంగా గాయాలు జరిగాయి. వైసీపీ నాయకులపై దాడి చేసి ప్రజాస్వామ్యం ఎక్కడ ఉందని వైసీపీ నాయకులు పక్క డిమాండ్ చేస్తున్నారు. పేదవాడికి భూమి కావాలంటే ఇస్తారా? అధికారం ఇచ్చింది భూములు పంచుకోవడానికా, మీ బంధువులకి ఇవ్వటానికా? సీఎం చంద్రబాబుపై ధ్వజమెత్తారు వైఎస్ఆర్సీపీ నేత బొత్స సత్యబాబు. జనసేన నేత అధినేత ఎక్కడ ఉన్నాడు? ఏం చేస్తున్నాడు? భూములు దోచుకుంటే మీరెక్కడ ఉన్నారని చెప్పి సిపిఐ, సిపిఎం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇప్పుడు మాటలు లేవా పవన్ గారు? మేయర్కు చుక్కలు చూపించిన వైసీపీ కార్పొరేటర్లు, మేయర్ అక్కడి నుంచి పారిపోయే పరిస్థితి వచ్చిందంటే ప్రజాస్వామ్యం ఉందా లేదా అంటే లేదు అని చెప్పాలి. విశాఖ జిల్లాలో విశాఖ జిల్లాలో అతి దారుణంగా భయంకరమైనటువంటి సంఘటన జరిగింది. ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూమిని బదలాయించిస్తుంటే వీళ్ళ సొత్తా, ప్రభుత్వ సొత్తా అని చెప్పి ఓ పక్క డిమాండ్ చేస్తూ ఉన్నారు సిపిఐ, సిపిఎం, వైఎస్ఆర్సిపి పార్టీ నేతలు. ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం?
మిమ్మల్ని గెలిపించి ఎంపీగా గెలిపించింది ఐదు ఐదు లక్షల మంది ప్రజలు ఓటర్లు మీకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే ఎంపీగా కూర్చోబెడితే మా భూములనే దోచుకుంటారా? భూములు దోచుకోవడానికే మీ ఎంపీని గెలిపించింది. విశాఖ జిల్లాలో ఉన్న భూములు కాపాడుతారని, భూములన్నీ కూడా ప్రజలు ప్రభుత్వాలకి వారధిగా ఉంటారని చెప్పి మిమ్మల్ని ఎంపీగా ఐదు లక్షల మెజార్టీతో గెలిపించాం. ఏం చేస్తున్నారు? ఎవరికిచ్చారు? మీకు అధికారం ఇచ్చింది దీనికోసమా? మీ మీరు భూములు దోచుకోవడం కోసమా? గీతం యూనివర్సిటీ పేరు చెప్పుకొని ఏ రోజైనా పేదవాడు చదువుకునే హక్కు ఇచ్చారా? ఏ రోజైనా మీ యూనివర్సిటీలో పేదవాడు చదివాడా? మీ యూనివర్సిటీలో బీటెక్ చదవాలనుకుంటే ఇరవై లక్షలు కట్టాల్సిందే. అట్లాంటిది మీరు సేవ చేస్తున్నారా? ప్రభుత్వ భూములు దోచుకొని, ప్రభుత్వ భూములు మీ దగ్గర పెట్టుకొని, భూ బదలాయింపులు చేసుకొని పూర్తిగా మోసం చేస్తున్నటువంటి ఎంపీ భరత్పై కేసు పెట్టాలని సిపిఐ, సిపిఎం, వైఎస్ఆర్సిపి డిమాండ్ చేస్తున్నాయి, ప్రభుత్వాన్ని ప్రతిఘటించాయి. ఈ సందర్భంగా చూసుకుంటే విశాఖ జిల్లాలోని టీడీపీ పార్టీకి, కూటమి పార్టీకి బీటలు రాలేయని చెప్పవచ్చు. నిన్న జరిగినటువంటి ఘటన దారుణమని చెప్పవచ్చు. భూ బదలాయింపులు చేసేసి పేదవాడికి భూమి కావాలనుకుంటే, పేదవాడికి ఇల్లు కావాలనుకుంటే ఈ ప్రభుత్వాలు ఇస్తున్నాయా? ఇవ్వవు కదా, చూపించరు కదా. ఏం చేసాయి? అడ్డగోలుగా వ్యాపారాలు చేసుకుంటూ తొంభై తొమ్మిది పైసలకే భూములు కట్టబెడతారా? ఎవడి సొత్తు ఎవరిది అనుకుంటున్నారు? ఏమైనా ఇస్తే మీ ఇంటిలో ఉన్నటువంటి, మీ కంపెనీ ఉన్నటువంటి, మీ దగ్గర ఉన్నటువంటి హెరిటేజ్ కంపెనీ భూములు ఇవ్వండి అని చెప్పి సిపిఐ, సిపిఎం నేతలు, మహిళా నేత రెహమాన్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది విశాఖ జిల్లాలోని జరిగినటువంటి ఘటన. ఈ భూ బదలాయింపులు అనేది పూర్తిగా నాసిరకం, పూర్తిగా అబద్ధం, పూర్తిగా దుర్మార్గం, పూర్తిగా దోపిడీ. మీకు బంధువులైతే, మీ చేతిలో అధికారం ఉంటే, మీ చేతిలో మీరే రాజులని, మీరే మొత్తం ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నారని మీకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించుకొని భూ బదలాయింపులు మీ బంధువులకి, మీ బామ్మర్దులు అల్లుడికి, లోకేష్ తోడల్లుడికి ఇచ్చేస్తారా? పేదవాడికి భూమి కావాలంటే ఇస్తారా? కావాలనుకుంటే హెరిటేజ్ భూమి ఇవ్వండి అని ఒక పక్క సిపిఎం నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అది విశాఖ జిల్లాలో జిల్లాలో జరిగినటువంటి భూ బదలాయింపులు, భూ ఏవైతే ఐదు వేల కోట్ల రూపాయలు కలిగినటువంటి భూముల్ని, విలువ చేసే భూముల్ని ఎంపీకి దారదత్తం చేయడం అనేది పూర్తిగా దుర్మార్గమని, దోపిడీ అని ఈరోజు కూటమి చేస్తున్నటువంటి పన్నాగం అంతా కూడా అబద్ధం అని చెప్పి వైఎస్ఆర్సిపి ఒక పక్క, సిపిఐ సిపిఎం నేతలు కూడా డిమాండ్ చేస్తూ వాళ్ళపైన హైకోర్టు కేసులు వేస్తాం, భూములు కాపాడుతాం, విశాఖ జిల్లాని కాపాడుతామని వామపక్ష పార్టీలు చెబుతున్నాయి. అది ఎంతవరకు వెళ్తుందో వెయిట్ చూద్దాం. Thank you.